హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kavitha. Welcome to Kavi's kitchen. ఈరోజు మనం వీడియోలో కొబ్బరన్నం ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. సో ఆలస్యం ఎందుకు, ఎలా చేయాలో చూద్దాం. ఈ కొబ్బరన్నం ప్రిపేర్ చేసుకోవడానికి మొదటగా మనం అన్నాన్ని ఇలా పొడి పొడిగా ఉండి పక్కన పెట్టుకోవాలి. దీనికోసం కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటంటే చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిగడ్డ ముక్కలు, కరివేపాకు, అలాగే మూడు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసుకోవాలి, పుదీనా, లవంగాలు, దాల్చిన చెక్క, బీన్స్ మరియు పచ్చి బఠానీ. ఈ పచ్చి బఠానీ ఉంటే వేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. నెక్స్ట్ వన్ బౌల్ పచ్చి కొబ్బరి తురుము తీసుకోవాలి. ఇది ప్రిపేర్ చేసుకోవడానికి ఒక కడాయి తీసుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. కడాయి కొద్దిగా వేడైనాక దానిలో ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ వేసుకున్నాక ఆయిల్ కొద్దిగా వేడైనాక దానిలో లవంగాలు, దాల్చిన చెక్క, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డ ముక్కలు వేసుకోవాలి. ఇవి కొద్దిగా ఫ్రై అయినాక పచ్చిమిర్చి మరియు బీన్స్ వేసుకోవాలి. అలాగే పచ్చి బఠానీ వేసుకోవాలి. ఒకసారి కలిపినాక పుదీనా మరియు పచ్చి కొబ్బరి తురుము కూడా వేసుకోవాలి. పచ్చి కొబ్బరి తురుము వేసినాక మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో కొద్దిగా కరివేపాకు, కొద్దిగా జీడిపప్పు వేసుకోవాలి.
ఇవన్నీ వేసినాక ఒకసారి కలుపుకోవాలి. నెక్స్ట్ దీనిలో వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి paste, one tablespoon salt వేసుకోవాలి. వేసినాక మొత్తం ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇదంతా బాగా ఫ్రై అయినాక దీనిలో మనం ముందుగా వండి పెట్టుకున్న అన్నం వేసుకోవాలి.
దీనిలో రైస్ వేసినాక మనం మంటని హై ఫ్లేమ్లో పెట్టాలి. ఎందుకంటే కొబ్బరి ఫ్లేవర్ అనేది రైస్కి బాగా పడుతుంది కాబట్టి హై ఫ్లేమ్లో పెట్టి చేయాలి. తర్వాత ఒక లెమన్ పిండుకోవాలి. ఈ విధంగా లెమన్ పిండుకున్నాక దీన్ని ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. అంతే అండి, ఎంతో టేస్టీ అయిన కొబ్బరన్నం రెడీ అయిపోయింది. దీన్ని మనం మార్నింగ్ టైంలో పిల్లలకి లంచ్ బాక్స్లోకి ప్రిపేర్ చేసినట్లయితే చాలా ఇష్టంగా తింటారు. చాలా సింపుల్ కూడా. సో మీరు ట్రై చేయండి మరి.